జాతీయ నిర్మాణ సంస్థ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో ఔత్సాహికులైన యువతకు మెరుగైన వృత్తి నైపుణ్య శిక్షణ అందించేందుకు సిద్ధమవుతోంది. నిరుద్యోగులకు వివిధ అంశాలపై తర్ఫీదు ఇస్తూ అందుకు సంబంధించిన సర్టిఫికేట్లు అందజేస్తోంది. శిక్షణలో భాగంగా ఉచిత వసతి, భోజన సదుపాయంతో పాటు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నట్లు న్యాక్ డైరెక్టర్ శాంతిశ్రీ తెలిపారు. ప్రస్తుతం ఎంతమందికి శిక్షణ ఇవ్వనున్నారు, ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించనున్నారు, మరిన్ని వివరాలు ఆమె మాటల్లోనే విందాం.
నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణ ఇవ్వడంతో పాటు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు వారధి ట్రస్ట్తో కొలాబరేషన్ అవుతుంది న్యాక్. ఇంతకీ ఎంతమందికి దీని ద్వారా ఉపాధి అవకాశాలు లభిస్తాయి, ఎప్పుడు నోటిఫికేషన్ జారీ చేస్తారు, దానికి ఎటువంటి అర్హతలు ఉంటాయి, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అడుగుదాం. మనతో పాటు న్యాక్ డైరెక్టర్ శాంతిశ్రీ మేడం ఉన్నారు. మేడం, ఇప్పుడు ఈ వారధి ట్రస్ట్ ద్వారా ఎంతమంది నిరుద్యోగులను ఎంపిక చేసే అవకాశాలు ఉంటాయి, వాళ్ళకు ఎటువంటి స్కిల్స్ నేర్పిస్తారు ఇందులో?
గతంలో మనము చాలా న్యాక్ గురించి మనము తెలుసుకోవటం జరిగింది. అంటే న్యాక్ నిరుద్యోగ యువతకి ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, ఇక్కడే కాకుండా బయట దేశాల్లో కూడా ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు ఇస్తూ ముందుకు సాగిపోతుందో అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్య కాలంలో మనకు వారధి ట్రస్ట్ నుంచి సుబ్బారావు గారు, కళ్యాణ్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వాళ్ళు ముందుకొచ్చి చాలామంది నిరుద్యోగ యువత ఉన్నారు, వాళ్ళకి మేము ఏదో ఒక విధంగా సహాయపడాలి అనే ఆలోచన చేస్తున్నాము, న్యాక్తో టైఅప్ అవ్వాలి అనే మాకు ఆలోచన ఉంది అని ముందుకు రావటం జరిగింది. సో వాళ్ళతో మనము అగ్రిమెంట్ ఎంటర్ అయ్యాము, ఎంఓయూ ఎంటర్ అయ్యి ఒక ముందుగా ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అన్ఎంప్లాయిడ్ యూత్కి మనము ట్రైనింగ్ స్టార్ట్ చేయాలి అనే ఆలోచన పెట్టుకున్నాము. ఈ ఎలక్ట్రీషియన్ కానివ్వండి, సివిల్ సూపర్వైజర్స్, ప్లంబర్స్, సర్వేయర్స్, మేజర్గా ఇండస్ట్రీకి ఎలాంటి వర్కర్స్, స్కిల్డ్ వర్క్ ఫోర్స్ అవసరం ఉందో అలాంటి వాళ్ళకి ముందుగా స్టార్ట్ చేయాలి అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఇదే కాకుండా హాస్పిటాలిటీ సెక్టర్లో కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి, దానికి కూడా మీ పర్మిషన్ కావాలి గవర్నమెంట్ నుంచి అని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ద్వారా మనం అప్రూవల్స్ తీసుకొని ఈ హాస్పిటాలిటీ సెక్టర్ కానివ్వండి, టూరిజం ఇలాంటివన్నిట్లో కూడా కొన్ని బ్యాచెస్ ఇక్కడ చేయటానికి వాళ్ళు విల్లింగ్గా ముందుకు వస్తున్నారు. ముందుకు అవన్నీ కూడా మనం చేయటానికి ప్రిపేర్ చేసుకుంటున్నాము.
ఓకే, ఈ వారధి ట్రస్ట్కి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, శిక్షణ ఎంతకాలము ఉంటుంది, ఏం చదువుకున్న వాళ్ళకు ఇందులో శిక్షణ ఇస్తారు?
అంటే ఇవి మనం రెగ్యులర్గా చేసే కోర్సెసే అండి. కన్స్ట్రక్షన్ రిలేటెడ్ కోర్సెస్ ఇవన్నీ కూడా. Electrician three months, supervisors, any program in N A C mostly three months వ్యవధిలోనే ఉంటుంది. ఓన్లీ పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ మాత్రమే ఒక సంవత్సరం వ్యవధి ఉంటుంది. ఆల్రెడీ కొన్ని న్యూస్ పేపర్స్లో అంతా మనము దీని గురించి అడ్వర్టైజ్మెంట్ వేయటము, మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా వీసీ గారు అనౌన్స్ చేయటం జరిగింది. Two batches fifty members each start చేయబోతున్నాము. దీని తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ వ్యవధిలో మళ్ళీ ఇంకొక టూ బ్యాచెస్ ఆ విధంగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నాం.
ఈ వారధి ట్రస్ట్కు సంబంధించి శిక్షణ, ఉద్యోగ అవకాశాలు అంటున్నారు కదా, వాళ్ళకి ఎక్కడెక్కడ ప్లేస్మెంట్స్ ఇస్తారు, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉంది?
అంటే వీళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి మనకి ఇప్పుడు టార్గెట్ అడుగుతున్నారండి. ముందు మనము ఫిఫ్టీ మెంబర్స్తో స్టార్ట్ చేసి ఈవెన్చువల్గా ఇంకొక ఫిఫ్టీ యాడ్ అవుతారు ఎవ్రీ మంత్ అట్లా అనేసి ప్లాన్ చేస్తున్నాము. సో మనకి ఇన్ అండ్ అరౌండ్ ఉన్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చూస్తే మనం ఐదు వందలు కాదు ఒక రెండు వేల మందిని చేసినా కూడా ఇంకా ఎక్కువ వర్క్ ఫోర్స్ అవసరం ఉంటారు. వారధి ట్రస్ట్ అంటే మంచి ఆలోచనతో బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే రెసిడెన్షియల్ ప్రోగ్రామ్స్ అడిగారంటే స్టూడెంట్ ఇక్కడే ఉండి ప్రాపర్గా శిక్షణ తీసుకుంటే మంచి ప్లేస్మెంట్ అవకాశాలు, ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అని ఆలోచన మేము చెప్పినప్పుడు వాళ్ళు సంతోషంగా ముందుకు వచ్చారు. స్టూడెంట్ కంప్లీట్ బాధ్యత వాళ్ళు ఇక్కడ ట్రైనింగ్ కానివ్వండి, బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ కానివ్వండి, ప్లేస్మెంట్ అయ్యి వాళ్ళు ఆఫర్ లెటర్ తీసుకునేంత వరకు వాళ్ళు మనకి సపోర్టివ్గా ఉంటామని చెప్పడం జరిగింది. కంపెనీస్ అయితే మనకి ఆల్మోస్ట్ రోజుకి ఒక త్రీ ఫోర్ కంపెనీస్ నుండి మనకి రిక్వైర్మెంట్స్ వస్తూ ఉంటాయండి. సో టాటాస్ కానివ్వండి, తర్వాత ప్రణవ కానివ్వండి, my home, తర్వాత అపర్ణ, సో అన్ని కంపెనీస్ రెగ్యులర్గా మనకి రిక్వైర్మెంట్స్ పంపుతూనే ఉంటారు. ఇక్కడ ట్రైన్ చేసిన ప్రతి ఒక్క యువత కూడా దో స్పాన్సర్ ఎవరైతే స్పాన్సర్ చేస్తారో వాళ్ళు seventy percent seventy five percent అని రిక్వెస్ట్ చేస్తారు. కానీ మనము లాస్ట్ స్టూడెంట్ వరకు హండ్రెడ్ పర్సెంట్ మనం ప్లేస్మెంట్ ఇవ్వటం అనేది మనకి చెప్పుకోదగ్గ ఇది ఉందండి ఎన్ఏసికి.
ఓకే, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని నిర్మాణానికి సంబంధించి కూడా ఇక్కడ శిక్షణ ఇస్తున్నారు కదా, ఎంతమందికి శిక్షణ ఇస్తున్నారు, ఎట్లా ఇస్తున్నారు?
ఇందిరమ్మ హౌసింగ్ ప్రాజెక్ట్స్లో మేసన్స్ని అంటే హెడ్ మేసన్స్ని ఒక వెయ్యి మందిని మనము ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ మనం ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళ మండలాల్లో వాళ్ళందరికీ కూడా మా ఇక్కడ నేర్చుకున్న శిక్షణ ఇవ్వటం జరిగింది. అదే కాకుండా మూడు వందల అరవై ఇంజనీర్స్ ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు ప్రాజెక్ట్స్ చూసుకోవాలో వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చాము. ఇప్పుడు కొత్తగా లైక్ సెంటరింగ్ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి కొంతమంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి కొంతమంది విమెన్, మెన్, మహిళలను వీళ్ళని సెలెక్ట్ చేయటం జరిగింది. SERP, society for elimination of rural poverty, rural development department అండర్లో. So వాళ్ళు మాకు ఇప్పుడు ఒక త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ మెంబర్స్ని మాకు ట్రైనింగ్ ఇవ్వమని మాకు ప్రోగ్రామ్ ఇచ్చారు. మొత్తం అక్రాస్ తెలంగాణ స్టేట్ ఈ మూడు వందల నలభై మంది ఇప్పుడు ఎన్రోల్ అయ్యి సెంటరింగ్ యూనిట్స్ ఏ విధంగా ఎస్టాబ్లిష్ చేయాలి, దాన్ని ఏ విధంగా సక్సెస్ఫుల్గా మేనేజ్ చేసుకోవాలి, ఇందిరమ్మ ఇండ్లకి స్పెషల్లీ ఏ విధంగా ఈ గవర్నమెంట్ ద్వారా లోన్లు ఇస్తున్నారు. గవర్నమెంట్ ఒక ఫోర్ ల్యాక్స్ ఒక్కొక్క ఎస్హెచ్జి విమెన్ కి ఒక పర్సన్ కి ఇస్తూ ఉన్నారు. సో దాన్ని ఏ విధంగా సక్సెస్ఫుల్ గా దాన్ని ఆ అమౌంట్ ని లోన్ ని వాడుకొని సెంటరింగ్ యూనిట్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, ఏ విధంగా సక్సెస్ఫుల్ గా మేనేజ్ చేసుకోవాలి, ఎక్కువ సార్లు ఏ విధంగా దాన్ని ఉపయోగించుకోవాలి, అలాంటి మెలకువలన్నీ కూడా మా ట్రైనర్స్ వాళ్ళకి నేర్పించడం జరుగుతుందండి. మళ్ళీ కూడా ఒక ఆర్డర్ వర్క్ ఆర్డర్ వచ్చింది మాకు. గతంలో చేసాం మేసన్ ట్రైనింగ్ చేసాము, ఇప్పుడు సెంటరింగ్ యూనిట్స్ గురించిన మెలకువలు ఇవ్వటం దాంట్లో ట్రైనింగ్ ఇవ్వటం చేస్తూ ఉన్నాం.
జపాన్ దేశ ప్రతినిధులతో కూడా మాట్లాడారు. ఆ దేశ ప్రతినిధులతో న్యాక్తో ఏమన్నా ఎంఓ జరిగిందా? ఎంఓయు అక్కడి దేశంలో భారతదేశానికి ముఖ్యంగా తెలంగాణకు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ఉన్నటువంటి యువత వాళ్ళ ఎంతమంది కావాలని అడుగుతున్నారు? మన మనము ఎంతమందిని అక్కడికి పంపించే అవకాశాలు ఉన్నాయి?
సో మా డైరెక్టర్ జనరల్ గారికి ఈ విషయం చెప్పినప్పుడు ముందుగా మీటింగ్ పెట్టి అసలు యాక్చువల్లీ ఏ ఆబ్జెక్టివ్తో వాళ్ళు మన దగ్గరకు వచ్చారో నాకు తెలుసుకున్న తర్వాత మనము మినిస్టర్ గారికి, మంత్రివర్యులకి, మన వైస్ చైర్మన్ గారికి మనము ప్రపోజల్ సబ్మిట్ చేస్తామన్నారు. They have come up with very good proposal అండి. చాలా మంచి ప్రపోజల్తో వచ్చారు. ఒకటే మాటలో చెప్పాలి అంటే అక్కడ సిక్స్టీ మిలియన్ జాబ్స్ వేకెన్సీస్ ఉన్నాయంట. కానీ వాళ్ళది it's a ageing country, అంటే చాలా పెద్దవాళ్ళు ఉన్న దేశంగా ఉంది వాళ్ళది. కానీ మన దగ్గర చాలా మంది యువత ఉన్నారు, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఉంది. ఈ రెండిటి రెండు దేశ దేశాల ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయటానికి ఈ జపాన్ అనేది ఎన్ఏసితో కొలాబరేట్ అవ్వాలనే ఆలోచనతో ముందుకొచ్చింది. ఎవరైతే తెలంగాణ యువత ఉన్నారో వాళ్ళు డిఫరెంట్ సెక్టర్స్లో కానివ్వండి, మేజర్గా కన్స్ట్రక్షన్ సెక్టర్ అని మన దగ్గరికి రావటం జరిగింది. సో వాళ్ళు ప్రతి ఒక్క బ్యాచ్ దగ్గరికి వెళ్ళి ఎంతమంది మీరు విల్లింగ్గా ఉన్నారు, మేము ఒకవేళ మీకు జాబ్ ఆఫర్ చేస్తే అని తెలుసుకోవటం జరిగింది. అంటే ముందుగా it's not exactly recruitment, వాళ్ళు టోటల్గా ట్రైనింగ్ దగ్గర నుంచి మొదలుపెట్టి లాస్ట్ అక్కడ వాళ్ళ దేశంలో రిక్రూట్మెంట్ వరకు కూడా ఎన్ఏసితో ఒప్పందం కుదుర్చుకోవాలనే ఆలోచనతో వాళ్ళు ముందుకు వచ్చారు. దీన్ని ప్రపోజల్ మేము మా వీసీ గారికి, వైస్ చైర్మన్ మంత్రివర్యులకు మేము సబ్మిట్ చేసి డీజీ గారు అప్రూవల్స్ తీసుకున్న తర్వాత దీన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఉన్నామండి.
చివరిగా మేడం, ఈ న్యాక్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఏ ఏ సీజన్లలో ఎప్పుడెప్పుడు విడుదల అవుతుంటాయి, ఎప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు?
ఇయర్ లాంగ్ మనం ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉంటామండి. అంటే చాలా మంది ఇప్పుడు కొన్ని గవర్నమెంట్ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, డీడీయూజీకేవై అని, నాబార్డ్ అని, పిఎం విశ్వకర్మ, పిఎంకేవీవై ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. వేరే చోట వర్క్ చేస్తూ స్కిల్స్ పెంపొందించుకోవాలన్న ఆలోచనతో కొంచెం పేమెంట్ చేసి కూడా ట్రైనింగ్స్ తీసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఇయర్ లాంగ్ మనం అనౌన్స్ చేస్తూ ఉంటాము. ఈ ప్రోగ్రామ్ మనకి ఒక batch of twenty five students మనకి సమకూరగానే మనము బ్యాచ్ స్టార్ట్ చేస్తుంటాం. మన దగ్గర one seventy five certified trainers ఉన్నారు. స్కిల్ మినిస్ట్రీ ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సర్టిఫికేషన్ పొందిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా దాదాపు మోర్ దెన్ థౌజండ్ మెంబర్స్కి జిందాల్ స్టీల్స్లో ట్రైనింగ్ ఇచ్చి వచ్చారు. అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంది అనేసి అంటే ఆ project one twenty kilometres project అంటండి. దాంట్లో మా ట్రైనర్స్ చాలా సక్సెస్ఫుల్గా ట్రైనింగ్, అక్కడ వర్కర్స్ అందరికీ కూడా మూడు వేల వర్కర్స్ ఉన్నారు అక్కడ, అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి సక్సెస్ఫుల్గా తిరిగి వచ్చారు. గత నాలుగు నెలల నుంచి ట్రైనింగ్ నడుస్తుంది. సో మళ్ళీ ఇంకొక రెండు వేల మందికి చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. సో ఎన్ఏసి లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ ప్రోగ్రామ్స్ ఇప్పుడైతే నేను ఏదైతే అనౌన్స్ చేశానో ఆ ప్రోగ్రామ్స్ అన్నింటినీ సద్వినియోగం చేసుకుని మంచి ఉపాధి అవకాశాలు కావాలి అనుకున్న వాళ్ళు W W dot N A C dot E D U dot in అనే వెబ్సైట్ని మీరు సంప్రదించవచ్చు. ప్రతి ప్రోగ్రామ్కి కూడా మీకు అక్కడ నోటిఫికేషన్ ఉంటుంది, క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుంటే దానికి సంబంధించిన ట్రైనర్స్, మొబిలైజేషన్ పర్సన్స్ మీకు కాల్ చేసి వివరాలన్నీ తెలియజేసి కంఫర్టబుల్గా ఎన్ఏసీలో జాయిన్ అయ్యే సిచ్యువేషన్ని కల్పిస్తారు.
Okay madam, thank you. ఇది మొత్తానికైతే న్యాక్ సంస్థలో ఏడాది పొడుగునా నోటిఫికేషన్లు ఉంటాయి, శిక్షణ ఉంటుంది, వాటితో పాటు ఉపాధి అవకాశాలు కూడా ఉంటాయి. దానికి సంబంధించినటువంటి వెబ్సైట్లో ఎప్పటికప్పుడు దాన్ని ఫాలో అవుతూ నిరుద్యోగ యువత దాన్ని పాటిస్తే ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళకు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణ ఇవ్వడంతో పాటు ఉపాధి అవకాశాలు కూడా కల్పించే బాధ్యత మాది అని అంటున్నారు NAC director Shantisri madam. Cameraman పురుషోత్తంతో శ్రీనివాస్, ETV news, Hyderabad.